MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణవాడి లైబ్రరీ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు జేపీఎన్సీఈ కళాశాలల చైర్మన్ రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేకువజాము నుంచే ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆంజనేయ స్వామి దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన కోరారు.
ఏమైనా పప్పు రాబిటా ఇట్లా అన్నదానంలో భాగంగా ప్లాస్టిక్ రహిత ప్లేట్లను ఇవ్వడం జరిగింది. మామూలుగా ఈ మధ్యలో ఓపిక లేక అన్ని ఫంక్షన్లో గ్రీన్ ప్లాస్టిక్ పేపర్లను వాడుతున్నాం. దాని ద్వారా అన్నం కంటే ఎక్కువ విషం మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. కాస్త కష్టమైన లెబోరియస్ వర్క్ అయినప్పటికీ కూడా స్టీల్ ప్లేట్ల ద్వారా అన్నదానాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో దయచేసి ప్లాస్టిక్ రహిత పాలమూరుగా మన పాలమూరును, పర్యావరణాన్ని కాపాడుకోవడానికి చిన్న ప్రయత్నంలో భాగం. Thank you. ఈరోజు స్థానిక బ్రహ్మన్వాడిలో ఉన్నటువంటి పాత హనుమాన్ ఆలయము శ్రీ వీర హనుమాన్ దేవస్థానము. ఇది గ్రంథాలయం చౌరస్తలో. మేము విద్యార్థి దశలో చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఇష్టమైన దైవం ఆంజనేయ స్వామి. ఇక్కడ బ్రహ్మన్వాడి యువకులు, బ్రహ్మన్వాడి పెద్దలు మరియు రామ్నగర్, బ్రహ్మన్వాడి, వల్లభ్ నగర్ అండ్ బండ్లగేరి అన్ని నాలుగు వీధులకు సంబంధించిన మాకు సంబంధించిన క్షేత్రం ఇది. ఇక్కడ ఈరోజు హనుమ జయంతి సందర్భంగా ఉదయం నుంచి భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు చేసిన తర్వాత ఇప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఈ జిల్లా ప్రజలకు అందరిపైన ఉండాలని, ముఖ్యంగా ఈ నాలుగు వీధులకు సంబంధించిన భక్తులందరిపైన ఉండాలని కోరుతూ ఆ ఆంజనేయ స్వామి ధైర్యానికి, శక్తికి, సూక్ష్మ బుద్ధికి మరో రూపం కాబట్టి అందరికీ జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని, మంచి పనులు చేసే సూక్ష్మ బుద్ధిని, అదేవిధంగా సంపూర్ణ ఆరోగ్యాన్ని కేటాయించాలని కోరుతూ మరొకసారి హనుమంతునికి మా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.